చలిమిడి మిగిలితే వేస్ట్ చేసుకోకుండా ఇలాగా బూరెలు పోసుకుని. హాయ్ అండి, welcome to our channel Akkamma Ruchulu. ఈరోజు ఏంటంటే చలిమిడి మా చెల్లి పట్టి పంపించింది. ఈ చలిమిడి చూడండి, ఈ చలిమిడిని వేస్ట్ చేయకూడదని నేనేం చేస్తున్నానంటే, ఇలాగా చాలామందికి చలిమిడి వస్తూ ఉంటుంది. ఎవరిదైనా సారీనే కానీ ఏదైనా ఫంక్షన్ టైంలో కానీ సారు ఇట్లా చలిమిడి వచ్చుద్ది. ఈ చలిమిడి వేస్ట్ చేసుకోకుండా ఈ పాలుని దీనిలో పోసుకొని చూసారు కదా, కలుపుకుందాం చక్కగా. ఇది గంటి పెట్టి కలిపితే కలవదు, చేత్తోనే కలపాలి, ఉండలుండలుగా ఉంటుంది. అందుకని పాలు సరిపడా పాలు పోసు నేను ఒక ప్యాకెట్ తీసుకున్నాను, దీనిలో సరిపోతుంది చక్కగా. సలిమిడి పాలు తీసుకున్నా. దీంట్లోకి స్వీట్ సాల్ లేదు. స్వీట్ సాలకపోయేసరికి ఏమైందంటే బెల్లం ఒక కుంది, ఇది రెండు వందల యాభై గ్రాములు ఉంటుంది. కుంది బెల్లం తీసుకున్నాను. ఒక అర డబ్బా అంటే పావు కేజీకి వరిపిండి తీసుకున్నా. వరిపిండి బెల్లము కలిపి ఇలా కలిపి పెట్టుకున్నాను. వంటగదిలోకి వెళ్దాం రండి. పొయ్యి వెలిగించుకుని ఆయిల్ పోసుకుందాం. వేద్దాం కాగింది నూనె. అట్లా పొంగి రావాలి పైకి.
చూసారా ఎంత చక్కగా సూపర్గా రెడీ అయినాయి. సలివిడి మిగిలితే వేస్ట్ చేసుకోకుండా ఇలాగా బూర్లు పోసుకొని ఇట్లా సూపర్గా చూడండి. దీని ప్రాసెస్ అంతా మన వీడియోలో ఛానల్లో ఉంది, ఫుల్ వీడియో ఉంది, ఒకసారి చూడండి. చూసి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒకసారి చూడండి, సూపర్గా ఉంటుంది. Thank you.